ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Adilabad జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. మైనర్పై 8 మంది యువకులు లైంగిక వేధింపులకు పాల్పడ్డారు. బాలిక ఫిర్యాదుతో ఇచ్చోడ she team బృందం స్పెషల్ ఆపరేషన్ చేపట్టి 8 మంది యువకులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అమ్మాయితో చిన్ననాటి నుంచి స్నేహం పేరుతో దగ్గరైన ఓ యువకుడు సోషల్ మీడియాలో చాటింగ్ చేశాడు. ఆ తర్వాత చాటింగ్ విషయం తల్లిదండ్రులకు చెబుతానంటూ బెదిరించాడు. తనతో నగ్నంగా వీడియో కాల్ చేయాలని బెదిరించాడు. దాన్ని రికార్డ్ చేసి స్నేహితులతో పంచుకుని రాక్షసానందం పొందాడు. ఆ తర్వాత వారందరూ అమ్మాయిని లైంగికంగా వేధించారు. బాలిక ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి 8 మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.